కార్తీక మాసమందు వేడి నీటితో స్నానము చేసిన కల్లుతో సమానమని బ్రహ్మదేవుడు చెప్పెను. కావున వేడి నీటితో స్నానము చేయకూడదు. ఒకవేళ అనారోగ్యము ఉండి ఎలాగైనా విడవకుండా కార్తీక మాస వ్రతము చేయవలనన్న కుతూహలం గలవారు మాత్రమే వేడి నీటితో స్నానం చేయవచ్చును. అటులా చేయువారులు గంగా, గోదావరి, సరస్వతి, యమున నదుల పేర్లను మనసులో స్మరించి స్నానము చేయవలెను. ఈ కింది శ్లోకము చదివి స్నానమాచరించవలెను. గంగే చ యమున చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరీ జలేస్మిన్ సన్నిధిం కురు అని పఠించుచు స్నానము చేయవలెను. కార్తీక మాస వ్రతము చేయువారు పగలు పురాణ పఠన శ్రవణము, హరికథా కాలక్షేపముతో కాలము గడపవలెను. సాయంకాలము సంధ్య వందనాదికాది కృత్యములను ముగించి పూజా మందిరమునున్న శివుని కల్పోక్తముగా పూజించవలెను. Thank you for watching this video.